హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మేము కూడా బాగున్నాను. ఇది నేను వీడియో వచ్చేసి మంగళవారం తీసినానండి. మంగళవారం పొద్దున్నే చూడండి మాకు ఎట్లా వర్షం పడుతుందో. పొద్దున్నే లేచి బయటకు వచ్చేగానే ఇక్కడ అట్లా వాన పడుతుంది. వాన, ఈదరగాలి, చలి వద్దులేండి. అబ్బో, మీకు అట్నే పడుతుందా వాన? ఇక్కడ వచ్చేసి నేను ఉగ్గాని చేస్తున్నానండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను తగినంత. జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉగ్గాని బాగుంటుందండి. పొద్దున టిఫిన్కు సూపర్ ఉంటుంది టేస్ట్. ఉగ్గాని బజ్జీ సూపరు. తర్వాత రెండు ఉల్లిగడ్డలు తరిగి పెట్టినాను, ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఆ ఉల్లిగడ్డలు అనేది బాగా మగ్గాల. ఇక వచ్చేసి నేను మిర్చి గిన్నె తీసుకొని పచ్చిమిరకాయలు ఒక నాలుగు తీసుకున్నాయి. ఇవి కొంచెం కారం ఉన్నాయని నాలుగే తీసుకున్నాను నేను పచ్చిమిరకాయలు తీసుకొని. తర్వాత ఒక 10 ఎల్లిపాయలు ఒలుచుకొని అట్లా వేసుకున్నాను. ఎల్లిపాయలు వేసుకుంటే ఉగ్గానిలో టేస్ట్ బాగుంటుందని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఏమన్నా మిర్చి పడితే చేదు వస్తాయని నేను ఒక రవ్వ సాల్ట్ వేసుకుంటున్నాను, సన్నపు. తర్వాత అట్లా మిర్చి పెట్టుకున్నా కచ్చాపచ్చగా. ఉల్లిగడ్డలు మగ్గినాయండి. సింపుల్ అండి, బొరుగుల తర్వాత సింపుల్గా చేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు మగ్గినాయి. తర్వాత నేను వచ్చేసి పచ్చిమిరకాయలు పట్టి పెట్టుకున్నా కదండి కచ్చా పచ్చగా, ఆ పచ్చిమిరకాయలు అనేది దీంట్లో వేసేస్తున్నాను. ఎల్లిపాయలు వేసినందుకు భలే స్మెల్ వచ్చండి, బాగుంటుంది.
ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గనిచ్చుకోవాలా పచ్చిమిరపకాయలు తొక్కు అనేది. తర్వాత నేను ఒక టమాటా పండు సన్నగా కోసి వేసేసుకుంటున్నాను. కొంచెంసేపు మగ్గ పెట్టుకుందామండి. మగ్గిపోయినాయి టమాటా పళ్ళు కూడా. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక సగం చెంచాని నేను పసుపు వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకుని నేను ఫస్టే బొరుగులు నీళ్ళలో నానబెట్టి అట్లా దేవేసుకున్నాను బొరుగులు అనేది. ఇంకా దీనిలో వేసేస్తున్నాను. అన్ని బొరుగులు అల్లటేసి నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఒక 2 చెంచాలు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. తర్వాత తగినంత సన్నప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలలో వేసిన కదండి ఉప్పు, అందుకే దీనిలో కొంచెం చూసి వేసుకోవాలా. ఇక్కడ కొంచెం కారం పొడి వేసుకుంటున్నాను. అంతే అండి, కలుపుకోవాలా.
నేను పప్పుల పొడి కూడా వేసిన అండి, అది అన్నం మిస్ అయిపోయింది క్లిప్ అనేది. అంతా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే భలే ఉందండి బొరుగులు. ఎందుకంటే మనం ఎల్లిపాయలు వేసినాం కదండి, అందుకు బాగా టేస్ట్ భలే వచ్చింది బొరుగుల తర్వాత. చూడండి ఎంత బాగుందో అసలు. అంతేనండి, ఇంకా తయారైపోయింది. నేను దీనిలోకి కాంబినేషన్ వచ్చి బజ్జీలు చేసుకుంటే ఇంకా బజ్జీలు ఉల్లిగడ్డ పెట్టుకొని తింటున్నాను. బాగుంటుంది బజ్జీలు కానీ ఉల్లిగడ్డ నలుచుకొని తింటుంటే భలే టేస్ట్ ఉంటుంది. అంతేనండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.